హలో ఎవ్రీవాన్, మీలో ఎంతమందికి ఇలా జరిగింది? నాకైతే అస్సలు మనం కొన్ని కొన్నిసార్లు ఊహించుకున్నది జరగదు కదండి. మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. ఇక్కడ కర్రీ విషయంలో వచ్చేసి ఈరోజు దోసకాయ కర్రీ చేస్తున్నాను. బట్ నాకు దోసకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు. మన వీడియోలో ఫస్ట్ వీడియో అని చెప్పొచ్చు. ఆ ఫస్ట్ వీడియోనే చాలా ఇలా అవుతుందేమో అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ ముక్కలు ఉన్నాయి కదా ఇక్కడ దోసకాయ ముక్కలు. ఆల్రెడీ మీరు గెస్ చేసి ఉండొచ్చు. ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేసిన ఒక దోసకాయ పెద్దగా ఉందండి, ఒకటి చిన్నది. చిన్న దోసకాయ చాలా తీయగా ఉంది, ఇంకోటి వచ్చేసి చేదైపోయిందండి. ఆ గింజలన్నీ తీసేసి వేస్ట్ చేయడం ఇష్టం లేక గింజలు తీసేసి ముక్కలుగా కట్ చేసి ఇలా కర్రీ చేస్తున్నాను. అందుకే డిఫరెంట్గా ఉంది. ఇక్కడ అసలు ఆ పెద్ద దోసకాయ నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశానంటే రివర్స్ అయిపోయింది. ఇంత పెద్ద కాయ కదా, కర్రీ వేస్ట్ అయిపోద్ది అనుకున్నాను. బట్ కర్రీనే చాలకుండా అయిపోయింది. ఎంతమందికి మీలో ఇలా జరిగింది?